Hi hello, welcome to live chat. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome to live chat అండి. లైవ్లోకి వచ్చి నేను అడిగే పొడుపు కథలకు అయితే ఆన్సర్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి పొడుపు కథలు అంటే ఇష్టమో చూ తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి. అలానే కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను అడిగే పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. నిన్న కూడా అడిగాను, కానీ ఈ పొడుపు కథకు ఆన్సర్ ఎవ్వరూ చెప్పలేదు. ఇప్పుడన్నా మెసేజ్ చేసి కామెంట్ చేసి ఈ పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటదో చెప్పేసేయండి ఫ్రెండ్స్. మీ ఆన్సర్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది అనే దానికి ఆన్సర్ అయితే చెప్పేసేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి రండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమంది రీచ్ అవుతుంది. Hello friends, welcome to live chat అండి. అందరూ లైవ్లోకి రండి. లైవ్లో ఉన్నారు. హలో ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వచ్చేస్తుంది. నేను అడిగే పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? ఈ పొడుపు కథకైతే మెసేజ్ చేసేయండి, ఆన్సర్ చేయండి, కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైవ్ చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను అడిగే క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పేసేయండి. తనను తానే మృంగి మాయమైపోతుంది. నువ్వు కూర్చోమా, నువ్వు కూర్చో, ఆడే తీసుకొస్తాడు.
హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అడిగే పొడుపు కథ కూడా ఆన్సర్ చెప్పేసేయండి. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మీరు ఏమనుకున్నారో కామెంట్ చేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలానే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. వన్ మెంబర్ అయితే లైవ్లోకి వచ్చారు. నేను అడిగిన క్వశ్చన్ అర్థమయ్యే ఉండిద్ది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు అర్థమై అర్థమైనట్లయితే చెప్పేసేయండి. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? ఇది ఆన్సర్ చేసేయండి friends. Hello, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వన్ మెంబర్ అయితే ఉన్నారు. ప్లీజ్ నేను అడిగిన పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేయండి. తనను తను తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏంటది? పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. గుడ్ ఈవినింగ్ అండి, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. నేను అడిగిన పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పండి. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏమిటది? ఆన్సర్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. కమెంట్ చేయండి, కమెంట్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏంటది? ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. నేను అడిగేసాం. సత్య సత్య రవడ హాయ్, హలో, నమస్తే, welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు thank you so much అండి సత్య గారు, thank you. Please అండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను అడిగిన పొడుపు కథకి మీకు ఆన్సర్ కానీ తెలిసినట్లయితే చెప్పండి సత్య గారు. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఈ పొడుపు కథకైతే ఆన్సర్ చెప్పేసేయండి ఫ్రెండ్స్.
టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. లైవ్లో ఉండి హైడ్లో ఉండకండి ప్లీజ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను అడిగే పొడుపు కథకు కూడా ఆన్సర్ చెప్పేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. తనను తానే మృంగి మాయమైపోతుంది, ఏంటదో చెప్పేసేయండి ఫ్రెండ్స్.